그런데 노노나 발치 미스 우리가 가

아. 아가들아, 빨리 야간하 జనసేన టిడిపి బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్ సిపిలో ఉన్న కొంతమంది వాళ్ళని డాక్సెనాలో ఒక్కొక్కలు కూడా బాధపడతాయి మాట మాట్లాడితే ఎందుకంటే హద్దు దాటిపోతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నా హద్దు దాటిపోతున్నారు జాగ్రత్త ఇంకా పదహైదు సంవత్సరాలు ప్రభుత్వం ఈ విషయం గుర్తుపెట్టుకోండి మీరు ప్రజలు మా పక్కన ఉన్నారు ప్రజలు మా ఒక్క పరిపాలనని మెచ్చుకుంటున్నారు ప్రజలు మా తరపునారు పదహైదు సంవత్సరాలు మేము గుర్తు పెట్టుకోండి ఎందుకు అంటే ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశ రాజకీయాల్లో చాలా అవసరమైన వ్యక్తి భారతదేశ రాజకీయాలు సాధించబోతున్న వ్యక్తి ఈయనని మీరు సోషల్ మీడియాలో వైసీపీ సోషల్ మీడియాలో ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటారో ఎమ్మెల్యే అంటారో లేకపోతే ఆర్థిక నేరగారు అంటారో తెలీదు ఈయన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మార్పింగ్ చేసి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు ఏమనుకుంటున్నారు టెక్నాలజీ కనబెట్టిందే మేము టెక్నాలజీ కనబడింది జనసేన సోషల్ మీడియా మేము వాడినట్టు ఎవరు వాడరు మేము స్టార్ట్ చేసి మీరు తట్టుకోలేరు మీరు ఇళ్లలో కాపలా కూడా చేయలేరు మేము స్టార్ట్ చేసే ఒకసారి చెప్తున్నా చివరిగా ఈ రోజే అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం ఐడీస్ ఐడిస్ ఎవరైతే సోషల్ మీడియాలో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మా మనోభావాలు దెబ్బతీసే విధంగా చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకుని వెంటనే తొలగించి భవిష్యత్తులో ఇలాంటి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాలంటే భయంకరంగా భయపడాలని చెప్పి కూడా అలాంటి చర్యలు లీగల్ గా లీగల్ చర్యలు తీసుకుని వాళ్ళ మీద కేసులు నమోదు చేయండి సార్ వాళ్ళు విచారించండి ఎందుకు ఇలాంటి పోస్టులు పెడతారు ఎందుకు రెచ్చగొడతారు మమ్మల్ని మేము మేము పెట్టడం స్టార్ట్ చేస్తే చెప్పాం కదా మీరు ఇళ్లలో మీ కాపురాలు కూడా చేయలేదు అలాంటి పోస్టులు పెడతాం మేము ఒకటే చెప్తున్నాం ఫైనల్ గా ఇంకొకసారి గాని పవన్ కళ్యాణ్ గారి మీద పోస్టులు పెడితే సోషల్ మీడియాలో బాగోదని చెప్పి కూడా వైఎస్ఆర్ సిపి డాగ్స్ హెచ్చరిస్తున్నా అదే విధంగా మా నాయకుల పైన మా కార్యకర్తలపై ఇష్టపడి మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు ఆయన ఒక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి మా అభిమానుల మనోభావాలు దెబ్బతీస్తే ఎంత దూరమైనా వెళ్తాం ఎంత దాకైనా వస్తామని చెప్పి కూడా వైఎస్ఆర్సీ సోషల్ మీడియా పేటీఎం డాక్స్ హెచ్చరిస్తున్నా సార్ అయితే వైసీపీ సోషల్ మీడియాలో ముప్పై లక్షలు పరిక్రమల్లో తీసుకున్నారు జనసేన బహిష్క నేత లేదు ఆ నేత పేరుకు పెట్టచ్చు కదా వాళ్ళు ఎందుకమల బహిష్కరేమ్లో ఆ జనసేన నేతకి ముప్పై లక్షలు ఇచ్చి ఉంటే కర్ణాక్ రెడ్డి ఎంత చైర్మన్ చరిమన కదా వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా డిప్యూటీ మేయర్ గా ఉన్నాడు ధర్మారెడ్డి ఉన్నాడు వాళ్ళకి ఎత్తచు ఉండవచ్చు బహిష్ జనసేనప్పుడు ఇంకా వాళ్ళ ముగ్గురికి అంత చెప్తే బాగుండు అని తెలియజేస్తున్నా సోషల్ మీడియా తిరుపతిలో ఏదో ఒక పేజ్ ఒకటి ఉంది ఈరోజు కరుణాకర్ రెడ్డి ఆ పేజ్ మీద బతికేలాగా ఉన్నాడు ఆ పేజ్ పెట్టుకుని బతికేలాగా ఉన్నాడు ఆ పేజ్ లేకపోతే బతికేలాగా లేడు రాజకీయాలు దిగజారిపోయిన తిరుపతిలో ఒక పేజ్ ఒకటి ఉంది ఆ పేజ్ మీద కంప్లైంట్ ఇచ్చినాము ఆ పేజ్ బేకార్ పేజు దాన్ని హౌలేగాలు మెయింటైన్ చేస్తున్నారు హౌలేగాలు అని చెప్పు తెలియజేస్తున్నాను